To tarot divine messages 1. ఈరోజు అంతటికీ మీ స్ట్రెంగ్త్ ఏంటి? ఈరోజు మీ స్ట్రెంగ్త్ ఏంటి? మిమ్మల్ని ఎవ్వరు కూడా స్ట్రక్ చేయలేరండి. వాళ్ళ మాటల ద్వారా కానీ యాక్షన్స్ ద్వారా కానీ. మీ పరువు తీయడానికి అసలు ఎవరికి దారి లేదు. మీరు అవకాశం ఇవ్వట్లేదు, మీ పనిలోనే మీరు లీనమైపోయారు. సో మిగతాదంతా ఏంజిల్స్కి వదిలేశారు, ఏంజిల్స్ గైడ్ చేస్తున్నారు, వాళ్ళు చూసుకుంటున్నారు, మీ తరపున ఏంజిల్ గేమ్ ఆడుతున్నారు. అదే మీ స్ట్రెంగ్త్ అని చెప్తున్నారండి. డివైన్ మీద మీ డివైన్ మీద మీకున్న నమ్మకమే మిమ్మల్ని నడిపిస్తుంది. ఓకేనా? ఎప్పుడు కూడా డివైన్ మీద ఫెయిత్ వదులుకోకండి. ఎవరున్నా లేకపోయినా ఖచ్చితంగా డివైన్ మీకు ఎప్పుడూ హెల్ప్ చేస్తూనే ఉంటుంది. సరేనా? డబుల్ ట్యాప్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.